ఏడి అంటాం sir. AD, A double D, AD. ఈ ఆర్క్ లాగా ఉన్నదాన్ని బాల్ అంటాం. దీన్ని టో లేక పంజా అని చెప్తాం సార్. అంటే మూడు భాగాలు చేసాం కాల్ని: ఏడి, బాల్, టో లేక పంజా. దీన్ని ఏమన్నాం సార్?
ఏడి.
దీన్ని ఓకే సార్. ఈ మనకి ఫుట్ ప్లేస్మెంట్ వచ్చింది. ఫుట్లో ఏమేమి భాగాలు ఉన్నాయో అర్థమైంది. ఇప్పుడు సౌదర్న్ పొజిషన్లో రెండు ఏడీలు కలవాలి. సౌదర్న్ పొజిషన్లో, అటెన్షన్ పొజిషన్లో రెండు ఏడీలు కలవాలి, వి షేప్ రావాలి, వీటి మధ్య 30 డిగ్రీ యాంగిల్ ఉండాలి. ఇక్కడ కూడా మూడు పాయింట్లు వచ్చినాయి. ఏడీలు రెండు కలవాలి, వి షేప్ ఉండాలి, 30 డిగ్రీ యాంగిల్ ఉండాలి. ఓకేనా సార్? ఇది క్లియరా? తర్వాత నీస్ బెండ్ కాకూడదు. పెల్విక్ గర్డిల్ ఫార్వర్డ్ కానీ, బ్యాక్వర్డ్ కానీ, రైట్ సైడ్ కానీ, లెఫ్ట్ సైడ్ కానీ వెళ్ళకూడదు. ఈ అప్పర్ బాడీ వెయిట్ని పెల్విక్ గర్డిల్ మీద ఈక్వల్ బ్యాలెన్స్గా నిలబెట్టాలి. చెస్ట్ అప్ చేయాలి. Chin up, no eye rolling, look straight, 90 degree angle చూడాలి. ఇది సౌదర్న్ పొజిషన్లో. తర్వాత హ్యాండ్ మూమెంట్ వచ్చేసి ఈ ఫింగర్స్ని క్లోజ్ చేయాలి, తర్వాత ఫోల్డ్ చేయాలి. ఇండెక్స్ ఫింగర్ మీద తంబ్ అటాచ్ చేయాలి, తంబ్ లాక్ చేయకూడదు. తంబ్ ఎప్పుడు కూడా ఎర్త్ వైపు చూస్తూ ఉండాలి. రిస్ట్ బ్యాక్వర్డ్ కానీ ఫార్వర్డ్ కానీ వెళ్ళకూడదు. మనకి ఈ నీ జాయింట్ ఉంది కదా కిందది, ఈ స్టిచ్చింగ్కి ప్యారలల్గా ఉండాలి. ఇవి షోల్డర్స్ బిగపట్టకూడదు. Shoulder, chest up, chin up, no eye rolling, look straight. ఇది సౌదర్న్ పొజిషన్లో ఉండేటువంటి పిక్చర్ సార్. అర్థమైందా సార్? ఏడీలు రెండు, ఫుట్ ప్లేస్మెంట్ వచ్చేసి వెనకది ఏడి, బాల్, టో లేక పంజా. రెండు ఏడీలు కలవాలి, వి షేప్ ఉండాలి, 30 డిగ్రీ యాంగిల్ ఉండాలి, నీస్ బెండ్ కాకూడదు. ఈ పెల్విక్ గర్డిల్, కటి వలయం మీద అప్పర్ బాడీ వెయిట్ని బ్యాలెన్స్గా నిలబెట్టాలి. తర్వాత హ్యాండ్ మూమెంట్ వచ్చేసి ఈ ఫింగర్స్ని క్లోజ్ చేయాలి, ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇండెక్స్ ఫింగర్ మీద తమ్మని అటాచ్మెంట్ చేయాలి, అంతే. లాక్ చేయకూడదు, ఇలా బిగపట్టకూడదు. తర్వాత ఎల్బోస్ మధ్య గ్యాప్ ఉండకూడదు. ఎల్బోస్ మధ్య ఇట్లా గ్యాప్ ఉండకూడదు. ఎల్బోస్ బాడీకి అటాచ్మెంట్ అయి ఉండాలి. తంబప్పుడు ఎర్త్ వైపు చూస్తూ ఉండాలి. Chest up, chin up, no eye rolling, look straight. ఇది అటెన్షన్ పొజిషను. ఓకేనా సార్? అందరూ ఒకసారి సావధాన్, అటెన్షన్ చూపించండి సార్ ఒకసారి. Okay sir. Chest up, chin up, no eye rolling. రిస్ట్లు ఎప్పుడు కూడా స్ట్రైట్గా ఉండాలి. రిస్ట్లు ఫోల్డ్ చేసి తంబ్ అటాచ్ చేసేసి బాడీకి అటాచ్మెంట్ చేయాలి, బాడీకి అటాచ్ చేయాలి. ఎల్బోస్ మధ్య గ్యాప్ ఉండొద్దు. చెస్ట్ అప్, చిన్ అప్, మడత వేయొద్దు, గూళ్ళు బిగపట్టొద్దు, ఫ్రీగా ఉండండి. అప్పర్ బాడీ వెయిట్ని పెల్విక్ గర్డిల్ మీద బ్యాలెన్స్ నిలబెట్టండి. Look straight.
నెక్స్ట్ ఏంటంటే విశ్రామ్ పొజిషన్. సౌదలో ఉండండి సార్. ఈ పొజిషన్ నుంచి, సౌదన్ నుంచి విశ్రామ్కి ఎలా రావాలి? స్టాండ్ ఎట్ ఈజీ ఎట్లా వెళ్ళాలి అంటే ఫస్ట్ని మన లెఫ్ట్ లెగ్ని లిఫ్ట్ చేయాలి. ఫస్ట్ లెఫ్ట్ లెగ్ని లిఫ్ట్ చేయాలి. లెఫ్ట్ లెగ్నే లిఫ్ట్ చేయాలి. ఎంతవరకు లిఫ్ట్ లెగ్ చేయాలంటే, లిఫ్ట్ చేయాలంటే బెల్ట్ లెవెల్ అప్ టు మీ hip లెవెల్ని లిఫ్ట్ చేయాలి. ప్యారలల్ లిఫ్ట్ చేయాలి. లిఫ్ట్ చేసిన తర్వాత మన బాడీ వెయిట్ని ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ లెగ్ మీద బ్యాలెన్స్ చేస్తూ మన బాడీ వెయిట్ని ట్రాన్స్ఫర్ చేయాలి. ఎంతవరకు ట్రాన్స్ఫర్ చేయాలి అంటే నీ షోల్డర్ లెవెల్ 1 foot distance or 30 centimeter, ఒక స్కేల్ ఉన్నంత డిస్టెన్స్ వరకు ట్రాన్స్ఫర్ చేయాలి. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఫుట్ ప్లేస్మెంట్ని చేయాలి. ఓకే ఓకే
ఏంది శ్రీహరి పడిపోతాడు.
చేయండి సార్, నా ముగ్ధమే చేయండి. చేయండి. ఇప్పుడు లిఫ్ట్ చేశాను, ఫస్ట్ పాయింట్ లిఫ్ట్ చేశాను, up to hip level lift చేశాను. ఆ తర్వాత బాడీ వెయిట్ని ట్రాన్స్ఫర్ చేశాం. ఆ తర్వాత ఫుట్ ప్లేస్మెంట్ని ఫుట్కి ఫుట్ ప్యారలల్గా ప్లాంటింగ్ చేయాలి. ముందుకు కానీ వెనక్కి కానీ ప్లాంట్ చేయకూడదు. 30 సెంటీమీటర్ డిస్టెన్స్ ఉండాలి, లేదా షోల్డర్ విడ్త్. ప్లాంటింగ్ వచ్చేసి ఫార్వర్డ్ కానీ బ్యాక్వర్డ్ కానీ చేయకూడదు, ప్యారలల్గా లిఫ్ట్ ప్లాంటింగ్ చేయాలి.
కరెక్ట్ ప్యారలల్ పడాలి.
ఈ పాయింట్ అర్థమైంది sir? Meters or shoulder width, ఫుట్కి foot ప్యారలల్గా ఉండాలి. ఇది ఓకేనా సార్? ఇంకా బ్యాక్ సైడ్ మూమెంట్ చూడండి. దీన్ని ఇట్లా లాక్ చేయకూడదు, ఓన్లీ ఇన్సెట్ మాత్రమే చేయాలా. ఈ రైట్ ఉంది అనుకోండి, ఇది రైట్ ఉంది, జస్ట్ ఇన్సెట్ మాత్రమే చేయాలి. ఈ గ్యాప్ ఉండకూడదు, ఏటవాలుగా ఉండాలా, స్ట్రైట్గా ఉండాలా. ఇది సార్ బ్యాక్ సైడ్ పొజిషన్. ఓకేనా సార్? లాక్ చేయకూడదు. ఎస్, ఒకసారి తిరగండి సార్, ఇటు తిరగండి. మళ్ళా అటెన్షన్లోకి వచ్చేస్తాం. ఇటు పెట్టండి సార్ కాలు. ఓకే, ఫుట్కి ఫుట్ ప్యారలల్గా ఉండాలి, ప్యారలల్గా ఉండండి సార్. ఓకే, ఇది సార్ రిలీజ్ చేసేటప్పుడు మళ్ళా సౌదన్లోకి వచ్చేటప్పుడు ఈ హ్యాండ్స్ని రిలీజ్ చేయకూడదు, హ్యాండ్స్ని డ్రాగ్ మాత్రం చేయాలి. అంటే డ్రాగ్ అంటే బాడీ టచ్ చేస్తూ డ్రాగ్ అవుతూ రావాలా, డ్రాగ్ అవుతూ రిస్ట్ మళ్ళీ ట్విస్ట్ అవ్వాలా బాడీ వైపుకి. లంజింగ్ చేయకూడదు, బాడీ ముందుకు కానీ వెనక్కి కానీ ఊపొద్దు. హ్యాండ్స్ని రిలీజ్ చేసేటప్పుడు డ్రాగ్ అవుతూ వస్తాయి. అట్లాగని దీన్ని మళ్ళీ సేమ్ పొజిషన్ లిఫ్ట్ చేస్తావు, మళ్ళీ వి షేప్లో ప్లాంటింగ్ చేస్తావు. ఓకేనా సార్? సౌదాన్ విశ్రామ్, stand ease, stand at ease, ఈ రెండు వచ్చినాయి సార్. ఎవరికైనా డౌట్ ఉందా సార్?
సౌండ్ చేయాలా?
స్టాంపింగ్ లేదు, ప్లాంటింగ్ మాత్రమే. ఓకే, అది పెట్టడం అలా ఆనేయడం.
ప్లాంటింగ్ అంటే ఆనేయటం అంతే.
ఓకేనా సార్?
క్యాంపింగ్ ఎన్సీసీలో ఉంది.
దాన్ని మాత్రం మనం అప్లికేబుల్ చేయాలి. Last word of the command దాయినే చెలగా దాయినే మోర్ అంటే last word of the command. చివర ఏదైతే పదాన్ని ఉచ్చరిస్తామో, ఎండ్ చేస్తామో అప్పుడు మాత్రమే నువ్వు మూమెంట్ని స్టార్ట్ చేయాలి. ఎండ్ అయిన తర్వాత నీ మూమెంట్ని స్టార్ట్ చేస్తావు. అయితే మనం సౌదన్లో ఉన్నాం. దాయినే అంటే కుడి చేతి వైపు, బాయ్ అంటే ఎడం చేతి వైపు, పీచే అంటే కుడి చేతి వైపు నుంచి 180 డిగ్రీ బ్యాక్ సైడ్ తిరగాలి అని. అయితే దైనే మోడ్, దైనే అంటే మనం ఎటువైపు అయితే తిరుగుతున్నామో దైనే అంటే కుడి చేతి వైపు. దాన్ని ఫస్ట్ ఏం చేయాలంటే టోని నీ టైట్ చేయాలి. ఫస్ట్ నీ టైట్ చేయాలి. నీ ఎప్పుడైతే టైట్ చేసామో టో అప్ అవుతుంది. ఈ టో లేక పంజా అన్నాం కదా, దాన్ని పైకి లేపుతాం. ఎప్పుడు నీ ఎప్పుడైతే టైట్ అయిద్దో టో లేక పంజా అప్ అవుతుంది. ఆ తర్వాత ఏమవుద్ది, 90 డిగ్రీలో మనం తిప్పాల. 90 డిగ్రీ ఒక టర్న్ వచ్చేసి 90 డిగ్రీ, రెండు టర్న్లు వచ్చేసి 180 డిగ్రీ. అంటే రెండు టర్న్లు ఒకేసారి తిరిగితే దాన్ని 180 డిగ్రీ పీచే మూడ్ అని చెప్తాం. దైన మూడు 90 డిగ్రీ మాత్రం తిరుగుతాం. ఇప్పుడు ఏం చేసాం, ఎటువైపు అయితే తిరిగామో దానిని ఫస్ట్ నీ టైట్ చేసి టోన్ అప్ చేయాలి. అప్ చేసిన తర్వాత దాన్ని ట్విస్ట్ చేయాలి. ఎటువైపు అయితే తిరుగుతున్నామో దాన్ని వెనక మాలది ఏడి అప్ చేయాలి. ఫస్ట్ దేమను టో అప్, రెండో దానికి ఏడి అప్. సింపుల్గా తిరగాలి. ఇలా హార్డ్గా తీస్తే జాయింట్ పెయిన్స్ వస్తాయి. సింపుల్గా ఏం చేస్తున్నాం మనం, ఎటువైపు తిరగాలనుకుంటున్నాము దాన్ని మోడ్ ఫస్ట్ లిఫ్ట్ చేసాం, తర్వాత ట్విస్ట్ చేసాం, తర్వాత బ్యాక్ సైడ్ ట్విస్ట్ చేసాం, దీన్ని మళ్ళీ లిఫ్ట్ చేసి ప్లాంట్ చేసాం. దైన మోడ్ అయిపోయింది. ఓకేనా సార్? దైన మోడ్ అర్థమైందా? ఓకే. సావధాన్ విశ్రామ్, సావధాన్ విశ్రామ్, సావధాన్. ఓకే సార్. ఇప్పుడు దైనే మోడ్, దైనే మోడు హేక్ అని చెప్తాం. ఫస్ట్ లేకపోతే ఒక కమాండ్ ఫాలో అవుదాం. దైనే మోడ్ హేక్ ఒకేసారి, తర్వాత దో, తర్వాత తీన్, 3 స్టెప్స్గా. ఓకేనా సార్? హేక్, దో, తీన్. दाहिने मोड़ एक, दो, तीन। दाहिने मोड़ एक, दो, तीन। ఓకే సార్, మనం ఈ బైక్ కౌంట్లో మనం పిల్లోడికి ఈజీగా నేర్పుతే వాడికి ఆటోమేటిక్ పర్ఫెక్షన్ వచ్చింది. తర్వాత సింగిల్ కమాండ్లో తిరిగేస్తాడు. అదేవిధంగా బాయ్ సైడ్ కూడా, బాయ్ అంటే ఎడం చేతి వైపు సేమ్ అంతే, ఎటువైపు తిరుగుతున్నావు అది ఏడీ మీద తిరుగుతుంది, రెండో లెగ్గు టో మీద తిరుగుతుంది. ఇది హే, తర్వాత దో, తర్వాత 90 డిగ్రీ టర్న్ వచ్చేసి. ఇది కూడా క్లారిటీ అయినా సార్? ఏదైనా డౌట్ ఉందా?
సార్ బాగుంది సార్.
ఓకేనా? నెక్స్ట్ పీచే మోడ్. పీచే మోడ్ అంటే కుడి చేతి వైపు నుంచి 180 డిగ్రీ తిరగాలి. కుడి చేతి వైపు నుంచి 180 డిగ్రీ. ఈ కాళ్ళ మధ్య సిజర్ షేప్, కత్తెర షేప్ ఉంటుంది. రెండు ఒకేసారి సైమల్టేనియస్గా తిరగాలి. ఇది ఏడి, ఇది టో, రెండు ఒకేసారి తిరగాలి. లెగ్స్ మధ్య సిజర్ షేప్, కత్తెర షేప్ ఉంటుంది. కుడి చేతి వైపు నుంచి వెనక్కి తిరగాలి, 180 డిగ్రీ తిరగాలి.
ఓకేనా సార్? పీచే మూడ్ ఏక్, ఒకేసారి తిరగండి. దో, తీన్. పీచే మూడ్ ఏక్, దో, తీన్. ఓకేనా సార్? సావధాన్, విశ్రామ్, సావధాన్, दाहिना मोड़, एक, दो, तीन. बाया मोड़, एक, दो, तीन. दाहिना मोड़, एक, दाहिना मोड़. ఓకే.
గోపి గారు మాలా నిలబడండి, మాలాగా నిలబడండి.
వద్దు వద్దు.
వాళ్ళకి అర్థమైంది.
వాళ్ళకి అర్థమైంది. అదే వీడియో తీస్తున్నాం మన గ్రూప్.
సావధాన్లో వి షేప్లో ఉండాలి. ఓకేనా సార్? ఓకేనా? సావధాన్ ఇది. విశ్రామ్ పొజిషన్ చూడండి సార్, విశ్రామ్ పొజిషన్. ఓకే, మీరు కూడా చేయండి సార్. ఓకే సార్, విశ్రామ్లో లిఫ్ట్ చేసిన తర్వాత ప్లాన్ చేస్తాం. ఇది విశ్రామ్ పొజిషన్. ఓకేనా సార్? సావధాన్, दाहिने मोड़, एक, दो, तीन. ఓకేనా? ఓకేనా? బాయ మోడ్, బాయ చిలక, బాయ మోడ్, ఏక్, దో, తీన్. అదేవిధంగా పీచే మోడ్, పీచే మోడ్, ఏక్, దో, తీన్. ఓకేనా సార్? సావధాన్, విశ్రామ్, దాహినే మోడ్, బాయ మోడ్, పీచే మోడ్. ఓకేనా సార్?